అందుకే మీకు వాల్మీకి రామాయణం చదివితే అసలు వాల్మీకి రామాయణం నుంచి మనందరం యావన్ మంది భరత జాతి నేర్చుకోవాల్సిన ఒక సూత్రం ఉందండి. ఏదైనా ప్రపంచానికి చెప్పాలని ఒకడు అనుకుంటే అది కూడా ఎక్స్క్లూజివ్గా సనాతన ధర్మం గురించి వాడికి ఏం లక్షణాలు ఉండాలో రామాయణం మొదటి శ్లోకం చెబుతుంది. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంవరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవం అని ప్రశ్న వేసేవాడికి ఒక గుణం చెప్పి, చెప్పేవాడికి ఒక అద్భుతమైనటువంటి లక్షణాలు చెప్పి, ఎలాంటి వారు సనాతన ధర్మాన్ని చెప్పాలి అనే లక్షణం అక్కడ చెబుతుంది.
చెప్పాలి. అంటే అక్కడ ప్రవచనం చెయ్యాలి అన్నా, లేకపోతే ఒక విషయాన్ని ఇతరులకు ప్రబోధించాలన్నా బోధించాలన్నా వారి కొన్ని గుణాలు ఉండాలి.
అంటే అవును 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 గుణం ఉండాలి. కానీ విప్రలంభం ఉంది, ఇతరుడిని మోసగించాలి అనే బుద్ధి, దీనికి కపటమని, శఠులని, దీనికి చాలా పేర్లు పెట్టాయి.
అంటే
ఇది ఎట్లాంటిదంటే పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారు, వినుంటారు కదా, విషము తిన్నవాడిని తాగిన వాడిని చంపుతుంది, దారి తప్పిన విషయము విన్నవాడిని అన్నవాడిని అందరినీ నాశనం చేస్తుంది.
ప్రమాదం అది. అంటే ఇది నాశన హేతు
విషయం సపుత్ర పౌత్రకం హంతి అంటారు. విషం ఏకాకినంట, అది ఒక్కడనే చంపుతుంది.
చంపుతుంది.
విషయం ఉంది, ఆ విషయం సరిగ్గా లేకపోతే, ఈ దోషంతో కూడి ఉంటే, విప్రలంభ అనేటువంటి యొక్క స్థితిలో కనుక ఈ విషయం ఉంటే, ఆ కపటంతో, కుటిల బుద్ధితో, లోపల ఒకటి ఉంచుకొని బయటికి ఇంకొకటి ప్రకటించే బుద్ధితో గనక విషయం ఉంటే, ఆ విషయం మొత్తం సమాజాన్ని చావబెడుతుంది, కొళ్ళబెడుతుంది, దారి తప్పిస్తుంది.
అది ఒక స్థితిలో.
అసలు ఎక్కడ సత్యం ఉందో, ఎక్కడ బిగినయిందో మన జీవితం తెలియని చోటకి నెట్టేస్తుంది. అంధక కటాహం వైపు హిరణ్యాక్షుడు ఈ భూమండలాన్ని, భూగతిని, మన బ్రహ్మాండాన్ని నెట్టేశాడే, అట్లా సత్యం నుంచి దూరం అవుతాం. మళ్ళీ వరాహస్వామి రావాలి ఉద్ధరించడానికి.
ఎవరు వీరినా మిగతా వాళ్ళనా?
అదే మనని,
ఎవరినైనా అంటే ఎవరైనా.
జాతిని, మన సమాజాన్ని జ్ఞానం నుంచి ఉద్ధరించడానికి స్వామి మళ్ళీ సాక్షాత్కరించాలి. అంత ప్రమాదం ఉంది దానివల్ల. అంటే ఇప్పుడు ప్రమాణ పరంపరలు ఇవి ఉన్నాయి కాబట్టి వ్యాసుల వారు ఒక అందమైన స్ట్రక్చర్ ఇచ్చారు. ఏంటంటే అది, నాయన ఇవన్నీ ప్రమాణాలే కానీ వీటిలో ఒక హైరార్కీ ఉందని చెప్పాడు ఆయన. అది మనకి తెలియదు. ఒకటి వింటున్నప్పుడు ఎంతవరకు గ్రహించవచ్చును వాటిని, ఎలా తీసుకోవచ్చును వాటిని అనేదాన్ని మనం తెలుసుకునే అవకాశం అప్పుడు ఏర్పడుతుంది. ఏంటి హైరార్కీ మనకు అర్థం అవ్వాలి అన్నప్పుడు, ఈ హైరార్కీని తీసుకోవాలనుకుంటున్నప్పుడు మొట్టమొదటిది శృతి. శృతికి విరుద్ధం కానప్పుడు, అంటే వేదానికి విరుద్ధం కానప్పుడు స్మృతి ప్రమాణము, స్మృతిని అక్కడ తీసుకుంటాం.
విరుద్ధం కానప్పుడు
విరుద్ధం కానప్పుడు వేదంలో ఒకలా ఉండి స్మృతులలో ఒకలా అది నిజానికైతే ఉండే అవకాశం లేదు. కానీ ఏదైనా మానవ తప్పిదాల వల్ల, అంటే మానవ తప్పిదాలంటే ఎట్లా ఉంటాయంటే, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను.
ఒక
కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఊర్లో ఒక వ్యక్తిని నేను కలవడానికి వెళ్ళాను. ఆ వెళ్ళిన సందర్భంలో అతన్ని కొంతమంది గ్రామస్తులు వాళ్ళ ఊళ్ళో ఉండే గుడి దగ్గరికి తీసుకువెళ్ళారు. ఆ గుడి తిరిగి పునరుద్ధరణ చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. గుడి ఆల్మోస్ట్ శిథిలావస్థలో ఉంది. ఈ తీసుకెళ్లిన వ్యక్తి చూడటానికి వేషము, అతని ఆహార్యము ఒక పండితుడి లాంటి ఒక గెటప్లో ఉంది. ప్రజలు వెళ్ళారు, తీసుకెళ్ళి అయ్యగారు ఇక్కడ ఇది ఇలా ఉండాలా అలా ఉండాలని అడుగుతున్నారు ఆయన. నేను ప్రక్కనే నిలబడి ఉన్నాను. నాకు వేరే ఒక కార్యం ఆయనతో ఉండి వెళ్ళాను అక్కడికి. సరిగ్గా ఆ సమయంలో ఆయన కలవవలసి వచ్చింది. అక్కడ ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక్కడ ఇది ఉండవచ్చు, తస్య యస్య నష్టే నష్టి ఖండ, ఖండంలో ఉంది అన్నాడు వాళ్ళతో. అది సంస్కృతం కాదు, తప్పులు అవి మొత్తం. నోటికి ఏదొస్తే అది ఒకటి, కొద్దో గొప్ప పూజలు పునస్కారాలు చేయటం వల్ల వచ్చిన 4 సంస్కృత పదాలు పెట్టి వాటితో అతను ఒకటి చెప్పి ఇది ఖండంలో ఉంది, ఇది చేయొచ్చు అని చెప్పాడు వాళ్ళు. వాళ్ళు అలాగే అయ్యగారు అన్నారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇట్లా అతను 4-5 చోట్ల ఏవి నోటుకొస్తే ఎట్లాంటి పదాలు వస్తే వాటిని కలిపేసి అర్థం లేనటువంటి మాటలను కూర్పు చేసి వాళ్ళ ముందు మాట్లాడితే వాళ్ళకి అవి కూడా తెలియవు కనుక వాళ్ళు ఆల్రెడీ ఈయన గెటప్ చూసి ఈయన ఒక గొప్ప గురువనో పండితుడనో అనుకుంటున్నారు కనుక ఈయన మాటల్లో నిజంగా ఉన్నాయేమో శాస్త్రాలలో అని వాళ్ళు అనుకున్నారు. ఇప్పుడు అందులో ఒక ఉత్సాహం కలిగిన వ్యక్తి ఈయన చెప్పినట్టు ఇంటికి వెళ్ళి చేశాడు. వాడి కర్మ వల్ల వాడికి అది కలిసి వచ్చింది. వాడికి ఈయన విపరీతంగా నమ్మి ఈయన చెప్పిన మాటలు ఒక పుస్తకం వేశాడు. ఆ పుస్తకంలో ఈయనేమో మాటలు చెప్పాడు కదా, ఇది ఖండంలో ఉంది, ఇది మరొక గరుడంలో ఉంది, ఇది ఒక పాద్మంలో ఉంది అని చెప్పాడు కదా. ఇప్పుడు చెప్పిన ఆయన మీద అభిమానంతో ఆ పుస్తకం వేసేటప్పుడు ఈ మాటలను కూడా చేర్చి ఆ పుస్తకంలో వేశాడు.
ముందు మాటలు ముందు మాటలు చెప్పు.
ముందు మాట్లాడు. ఇప్పుడు ఈయన నోట్తో మాట్లాడేటప్పుడు వాడికి వింటున్న వాడికి పద్మపురాణంలో ఏముందో తెలియదు. ఈయన ఒక మాట నోటికొచ్చి చెప్పేసి ఎస్య వేషే ఎస్య భీష్టి అన్నాడు. అనేసాడు. అలా ఇది జరిగింది. ఇది ఎవరినో కించపరచడానికి కల్పించి చెబుతుంది కాదు, ఇది మా జీవితంలో నిజంగా జరిగింది చెబుతున్నా. నేను మొట్టమొదటిసారి షాక్ గురై అసలు మన కల్చర్లో ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ఈ సంఘటన నాకు ఉపయోగపడిందండి. అట్లాంటి సంఘటన నేను ఇలా చెప్తున్నానంటే ఇది ఇప్పటికిప్పుడు క్రియేట్ చేసిన సంఘటన కాదు, ఇది ఇది జరిగినటువంటి అంశం ఇది.
ఒక ఇంప్రెషన్ కదా.
అప్పుడు నాకు అర్థమైంది, ఓహో ఇప్పుడు అతను వెళ్ళి పుస్తకం వేస్తాడు. పుస్తకం వేస్తే నిజంగా పద్మ పురాణంలో ఈ శ్లోకం ఉండదు, వీడు చెప్పింది ఇది శ్లోకమే కూడా కాదు, అక్షరదోషం ఉంది, తప్పులు ఉన్నాయి, సంధి సమాసాలు లేవు ఇందులో, భాషా వ్యాకరణ నియమాలు కూడా ఇందులో లేవు, ఛందస్సు కూడా లేవు. ఒకవేళ ఇక్కడ ఇంకొంచెం అర్థం చేసుకొని ఈ వ్యక్తికి సంస్కృతం వచ్చు అనుకుందాం, అప్పుడు ఈయన కొంచెం వ్యాకరణం భాష చూసుకొని రాస్తాడు అనుకుందాం. కానీ ఇంకొక ప్రతిలో ఈ శ్లోకం కనబడటల్లా. ఒరిజినల్గా ఒక 100 ఏళ్ల క్రితం చూస్తున్నటువంటి పురాణంలో ఈ శ్లోకం లేదు, అక్కడ ఈ ప్రమాణం కనబడట్లా. రెండు, ఇది ప్రకరణ విరుద్ధంగా ఉంది. అంటే మనుషుల యొక్క బుద్ధిలో ఏర్పడేటువంటి స్వార్థ చింతన వల్ల ఇవి చేరే అవకాశాలు తర్వాత కాలంలో ఉంటాయి కనుక అలాంటి వాటి నుంచి మనం ఎలా కాపాడబడి నిఖార్సైన నిర్దుష్టమైన దోషరహితమైన జ్ఞానాన్ని పొందాలి అంటే స్క్రూటినింగ్ అంటాం, ఫిల్టర్ అంటాం కదా. మనం నీళ్లల్లో ఏదైనా ఒక ధూళి దుమ్ము ఉంటే వాటిని ఫిల్టర్ చేసి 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 ఎంతవరకు చేయగలము మ్యాక్సిమం చేసి దాన్ని ఎట్లా గ్రహిస్తాము, ఎక్స్ట్రాక్ట్ చేస్తాము ఆ మంచి ప్యూర్ ఎసెన్స్ని. అట్లాగే ఈ జ్ఞానాన్ని ఫిల్టర్ చేసుకుంటూ మనం పొందటానికి ఒక ప్రక్రియనిచ్చి నాయన వేదములలో ఉన్నదానికి విరుద్ధం కానంత వరకు స్మృతులని తీసుకోండి, శృతులలో ఉన్నదానికి విరుద్ధం కానంత వరకు స్మృతులని తీసుకోండి. ఇక స్మృతులకి శృతులకి రెంటికి విరుద్ధం కానంత వరకు ఇతిహాసమును తీసుకోండి. తరువాత వచ్చినటువంటి ఇతిహాసం, ఇతిహాసానికి పురాణాలకి కాన్ఫ్లిక్ట్ కానంత వరకు. ఇప్పుడు ఇతిహాసాలు కూడా రెండు ఉన్నాయి చూడండి. మొదటిదేమో శ్రీమద్ రామాయణం, తరువాతదేమో మహాభారతం. ఈ రెండింటిలో కూడా మళ్ళీ రామాయణమే ప్రమాణం. రెండు ఇతిహాసంలో మొట్టమొదటి రావటం వల్ల మాత్రమే కాదు, ఇక్కడ మనం తర్వాత చర్చిద్దాం ఒక పాయింట్, కీలకమైన ఒక పాయింట్ ఉంది ఇందులో. ఆ తరువాత వచ్చినటువంటి పురాణములు, పురాణాల్లో మళ్ళీ ఒక మూడు రకాల విభాగాలు ఇచ్చారు. సాత్విక పురాణములు, రాజస పురాణములు, తామస పురాణములు. అసలు ఈ మాటే బయటికి రావటం లేదు, ఎవరు చెప్పటం లేదు, ఎందుకో తెలియదు.
బయటికి రాదు,
బహుశా ఇలా చెప్పటం వల్ల అన్నింటినీ కలిపేసి మాట్లాడే అవకాశం పోవచ్చునే భయంతో.
అది ఇప్పుడు ఏదో చెప్పారు కదా, విప్రలంబ స్థితి.
అవును అవును అవును. ఏమవుతుందంటే ఇట్లా ఈ డివిజన్స్ ఎక్కువ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే మిగిలేవి తక్కువ ఉంటాయి కదా. డివిజన్స్ ఎక్కువ అయితే మిగిలేవి తక్కువ ఉంటాయి. మిగిలేవి తక్కువ ఉంటే మనకి లోకంలో చాలా రకాలుగా ఇబ్బంది ఏర్పడుతుంది. అందువల్ల ఇవి చెప్పరేమో కానీ పద్మపురాణంలో ఈ డిస్క్రిప్షన్ ఉంది, ఈ విభాగం. పద్మపురాణంలో సాత్విక, రాజస, తామస పురాణాల విభాగం ఆ చర్చ ఉంది.